Hello, hi friends, welcome back to our channel iSmart Sandhya vlogs. ఇక ఈరోజు వచ్చేసి నాన్న వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినారు. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది అనమాట. ఉదయం నుంచి అయితే వీడియో అయితే షూట్ చేయలేదు, ఇక ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా చెప్పేది ఏంటంటే వీడియో ఫుల్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పనల్లా కంప్లీట్ అయిందనమాట. ఇదిగో మొత్తం క్లీన్గా పెట్టేసుకున్నాను. ఇక్కడ పాలు ఉన్నాయి. ఈరోజు పప్పు చేసినాను అనమాట, పప్పు. ఇక అక్కడనేమో రైస్ పెట్టేసిన, తాగడానికి వాటర్ తెచ్చుకున్నా. ఇక బండ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది పని. ఇప్పుడే వీడియో అనేది షూట్ చేస్తున్నాను అనమాట. ఉదయం నుంచి వీలుగా లేదు. ఇక ఎన్ని రోజులు అవుతుందంటే వారానికి ఎక్కువ అవుతుంది అనమాట. ఈ బ్లౌజు అదే కట్ చేసుకొని అదే స్టిచ్చింగ్ అయితే చేయట్లేదు అనమాట. ఎందుకంటే ఈ రోజు చేద్దాం రేపు చేద్దాం అనుకుంటా వారం అవుతుందేమో కుట్టుకోలేదు. ఇదిగో ఇక్కడనేమో బ్లౌజ్ ఉంది. ఈ బ్లౌజ్ మాత్రం ఈరోజు కంపల్సరీ కుట్టుకోవాలన్నట్టు ఫిక్స్ అయినా కానీ ఎట్టయితుందేమో తెలియదు. చాలా ఉన్నాయి బ్లౌజులు అయితే కుట్టుకునేది, కానీ మధ్యలో వీలు అవ్వట్లేదు అనమాట. నా హెల్త్ సరిగా ఉండట్లేదు. అదే వాతావరణం కూల్గా ఉంది కదా, ఇంకా అసలు నాకు వీలు అవ్వట్లేదు. అందుకని లేట్ అయ్యి లేస్తున్నా. ఇంకా పని అనేది 12, 1 అవుతుంది అనమాట. అందుకే పని వీలు కావట్లేదు. అందువలన ఇంకా బ్లౌజులు అయితే కుట్టుకోవట్లేదు. చూస్తాను ఈరోజు అయితే కంపల్సరీ బ్లౌజ్ అయితే కుట్టుకుంటాను. కుట్టుకొని మరి మీకైతే చూపిస్తాను. ఇప్పుడు నా వర్క్ గురించి అయితే చెప్పినాను కదా, ఈరోజు పని అయితే మొత్తం కంప్లీట్ అయ్యింది. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఉందని చెప్పినా కదా, ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే తర్వాత అయితే చేస్తాను. ఇప్పుడు ఎందుకు వీడియో షూట్ చేస్తున్నానంటే నా మెమొరీ మీతో షేర్ చేసుకోవడానికి అయితే షూట్ చేస్తున్నాను. ఇది నా మెమొరీనే కాదు, మమ్మీ మెమొరీ కూడా ఉండాలని చెప్పి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. దినం చేతం చేతం అనుకుంటా చేయట్లేదు అనమాట. అదే మళ్ళీ ఇంకేమైనా పడిపోతే ఇంకా మళ్ళీ నాకు మెమొరీ అంటూ ఉండదు కదా, అందుకోసం అని అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకోవడానికి అయితే తీస్తున్నాను. చూడండి మీరు. ఇక ఈ డ్రెస్సులు అయితే చూడండి ఒకసారి. చూసిన తర్వాత మీకు నా మెమొరీ అనేది ఏందో మీకు చెప్తానమాట. ఇక ఇక్కడైతే ఫ్లవర్ వచ్చింది, ఇక్కడ కూడా ఓ ఫ్లవర్ ఉంటుంది అనమాట. ఇక మొత్తం ఈ డిజైన్ అనేది పోయింది. ఇక్కడ కూడా ఓ ఫ్లవర్ ఉండేది ఇక్కడ. ఇక ఇది అనేది మనం ఇంట్లోనే కుట్టినామా లేకపోతే షాప్లో తీసుకొని వచ్చిందా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకైతే ఆల్రెడీ అర్థమైపోద్ది ఇది. ఇక ఇదో డ్రెస్, ఇది నాకు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట.
ఇక ఈ డ్రెస్సులు చూపించి మీకు ఇంకా విషయం చెప్పట్లేదు ఏంటంటే, ఈ డ్రెస్సులు, ఈ మూడు డ్రెస్సులు మమ్మీవి అనమాట, మా అమ్ములవి. అయితే ఇవి తీసుకొని పోయి అమ్మ వాళ్ళ ఊరికానే వేసినాను అనమాట. అసలు ఈ డ్రెస్సులు ఉన్న సంగతి కూడా నాకు గుర్తుకు లేదు అసలు. అంటే అట్లే పెట్టి ఇంక నేను మర్చిపోయినాను. ఒకవేళ ఉండింటే ఈ డ్రెస్సులల్లో వేపించి తనకు చినిగిపోయేటివేమో తెలియదు. కానీ మొన్న మొన్న రీసెంట్గా 5-6 నెలల కిందట ఊరికొస్తే అప్పుడు చెప్పింది అనమాట. అంటే నేను తెచ్చుకొని 5-6 నెలలు అవుతుంది వీడికి తెచ్చుకొని. ఇక ఆడ ఉండి ఏం చేస్తున్నావులే అని చెప్పి తీసుకొని వచ్చినాను అనమాట. అంటే తనకు గుర్తుగా నాతోనే ఉండాలని నేను తెచ్చుకున్నాను. ఈ క్లాత్ అయితే మస్తు మంచిగా ఉందన్నమాట. ఇది మొత్తం కాటన్, ప్యూర్ కాటన్. ఇక ఈ డ్రెస్సులు అయితే, ఈ డ్రెస్ ఏమో వాళ్ళ డాడీ తీసుకున్నాడు. ఇదేమో నేను ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసినాను అనమాట. నా బ్లౌజ్ అయితే తనకు కుట్టిన. ఇక ఇది వచ్చేసి మెయిన్ ఏంటంటే, మమ్మీ పుట్టినాక ఫస్ట్ బర్త్డే ఈ డ్రెస్ మీదనే చేసినాం అనమాట మేము. ఇది నాకు చాలా గుర్తుకుంది. తను పుట్టి పెద్దగా ఇంత పెద్దగా అయింది కానీ తనకు వైట్ డ్రెస్ అంటే ఇప్పటికీనూ లేదు. ఇది నేను ఎంతో ఇష్టంతో తీసుకున్నాను అనమాట. తనకు వైట్ డ్రెస్సే ఉండని అని చెప్పి తీసుకున్నాను. ఒక్కటేసారి వేసుకుంది, ఒక్కసారి రెండు సార్లు వేసుకుంది. తీసుకొని ఇంకా ఆడ ఊరికాడ వేసి వచ్చినాను అనమాట. అసలు ఒక్క దోల కూడా పోయలేదు. ఇదిగో ఈ బొమ్మకి వేపించింది, బాగుంది. వెనక కూడా మంచిగా ఉందన్నమాట. అస్సలు ఏడింత డ్యామేజ్ అయ్యలేదు ఇది డ్రెస్సు. ఇట్లా మమ్మీ బర్త్డే అయితే ఈ డ్రెస్ మీద కేక్ అయితే కట్ చేసినాం అనమాట. మీకు వీలైతే ఈ డ్రెస్ మీద ఫోటో అయితే లేదు, మ్యాక్సిమం ఉంటేనేమో పెడతాను పిక్కు. ఇంకా ఇదైతేనేమో ఉంది, ఇది కూడా ఉంది. కేక్ కట్ చేసిన ఈ డ్రెస్ మీదనే కేక్ కటింగ్ అయితే చేసింది. ఈ డ్రెస్ మీద ఉన్న ఫోటో అయితే మీకు థంబ్‌నెయిల్ అన్న పెడతాను, వీలైతే వీడియో లాస్ట్ ఎండింగ్ కన్నా పెడతాను. ఇక ఇదన్నమాట నా మెమొరీ. ఇంకా నాకు గుర్తుగా ఉండాలని వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా పాలైతే కాగబెట్టినాను అనమాట. అవి కాలుతున్నాయని చెప్పి తర్వాత తాగుతానన్నారు. ఈలోపు నేను తాగేస్తాను. ఇంకా వాళ్ళైతే చల్లగా అవుతుంది. ఇంకా చల్లగా అయిన తర్వాత వాళ్ళకి బోర్నవిటా అయితే కలిపి అయితే ఇస్తాను. ఇప్పుడైతే నేనైతే పాలైతే తాగుతున్నాను. ఇంకా ఇక ఇవాళ వ్లాగ్ అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ని చూడాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.